Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Varu Gagan Vlogs. ఈరోజు మీకు అందమైన మా పల్లెటూరి అందాలను మీకు చూపించబోతున్నాను. ఇది మా ఊరి చెరువు అండి. ఇలా తెల్ల తామర పూలు ఎలా ఉన్నాయో చూడండి. అదిగో అక్కడ కనిపించే మా ఊరి పంచ ఆలయాలు. ఇది చెరువుకి ఆనుకొని ఉంది చూడండి. ఇక్కడ చెరువు అలుగు పోస్తుంది. నీళ్ళ ప్రవాహం చూడండి. చిన్న సెలయేర్లా ఉంది. ఈ చెరువు ఒడ్డునే మా ఊరి పంచ ఆలయాలైన కనకదుర్గమ్మ, కాటమయ్య, ముత్యాలమ్మ, మద్దిరమ్మ గుళ్ళు ఉన్నాయి. దీని పక్కనే రోడ్డు అవతల శివాలయం ఉంది. ఈ ఆలయాల చుట్టూ పంట పొలాల మధ్యలో చెరువు గట్టున చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నాయి. చూడండి, ఇది ముత్యాలమ్మ గుడి. అమ్మవారు ఎలా ఉన్నారు. దీని పక్కనే కనకదుర్గమ్మ గుడి. ఈ గుడి ఎదురుగా శ్రీకృష్ణ నల్లరాతి విగ్రహం ఉంది. ఇప్పుడు మనం కనకదుర్గమ్మ గుడిలోకి వెళ్దాం. అమ్మవారికి ఎదురుగా సింహం, పక్కనే ద్వారపాలకులు ఉన్నారు. చూడండి, కనకదుర్గమ్మ అమ్మవారు ఎలా ఉన్నారు. ఒక చేతిలో పసుపు, మరొక చేతులతో కుంకుమతో, తులసి మాలతో, పూలతో, నిమ్మకాయలతో అమ్మవారి అలంకరణ ఎలా ఉందో చూడండి. అమ్మవారి పక్కన సకల దేవతల రూపాలు ఎలా ఉన్నాయో చూడండి. ఇక్కడ మారేడు చెట్లు ఎలా ఉందో చూడండి. గుడి పక్కనే రామచిలుకలు, పచ్చని పొలాలు ఎలా ఉన్నాయో చూడండి. గుడి పక్కనే మద్దిరమ్మ గుడి ఉంది. అమ్మవారు ఎలా ఉందో చూడండి. దీని పక్కనే మరొక గుడి కాటమయ్య గుడి ఉంది. ఈ గుడి ముందు సర్దార్ పాపన్న విగ్రహం ఉంది. ఇప్పుడు గుడిలోకి వెళ్దాం. ఇక్కడ రెండు చిన్న గుళ్ళు ఉన్నాయి. ఒకటి వనం ఎల్లమ్మ తల్లి గుడి, ఇంకోటి వనం మైసమ్మ తల్లి గుడి. ఇప్పుడు గుడిలోకి వెళ్దాం. ముందుగా నందీశ్వరుడు, వినాయకుడు, కాలభైరవుడు, నాగాభరణాలతో మహాశివుడు, కాటమయ్య స్వామి ఎలా ఉన్నాడు చూడండి. ఈ గుడి పైన వినాయకుడు, విష్ణుమూర్తి, కుమారస్వామి, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, ఇక్కడ పక్కన సుబ్రహ్మణ్య స్వామి, మరియు గౌడ్ల విగ్రహాలు ఉన్నాయి. రోడ్డుకు అవతల వైపున శివాలయం ఉంది. చూడండి, ఇక్కడ శివాలయంలో రాతి ధ్వజస్తంభం ఎంత ఎత్తుగా ఉందో చూడండి. ఇక్కడ చిన్న శివుడు విగ్రహాలు ఉన్నాయి చూడండి. ధ్వజస్తంభం మీద ఒకవైపు మూడు నామాలు, మరొక వైపు త్రిశూలం, కలశం, నాగేంద్రులను చెక్కారు. ఈ రాతి స్తంభాన్ని మొత్తం డిజైన్గా ఎలా చెక్కారో చూడండి. శివాలయం అండి. ఇక్కడ ఆకాశంలో తుమ్మెద ఎలా తిరుగుతున్నాయో చూడండి. ఈ గుడి పక్కన కూడా ఒక కాలువ ఉంది. ఇక్కడ ఉన్న ఒక చిన్న చెక్ డ్యామ్ వాటర్ ఫాల్స్ తలపిస్తుంది చూడండి. ఇక్కడ వాటర్ ఎలా పారుతున్నాయో చూడండి. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఎలా ఉందో అలానే ఉంది చూడండి. ఇక్కడ చెరువులో నీటి కోళ్ళు ఎలా ఆడుకుంటున్నాయో చూడండి. ఇక్కడ వచ్చిన క్లూస్తో మా ఊరి పేరేంటో కనిపెట్టండి చూద్దాం.